ఈ చరిత్ర.
నరసింహస్వామి గుడి అండి. పురాతన ఒకప్పుడు పూర్వం అక్కడ స్వామివారు నిలిచారటండి. అక్కడ పాదం ఉంటుంది సార్ అక్కడ. అది పురాతనంగా అలా పాడైపోయింది. శిల అయితే కోడూరి శ్రీని గారని ఆయన కల్లో కనపడండి దేవుడు. ఇక్కడ నాకు స్వయంభూగా నిలిచాను, నాకు దేవాలయం నిర్మించండి అనేసి అదే ఒకసారి చెప్తే చిన్న గుడి ఏదో కట్టారండి. తర్వాత తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు ఆగిపోయిందండి. అది ఆగిపోతే మళ్ళీ ఈయన కల్లో కనపడితే అక్కడ తవ్వగా తవ్వగా అక్కడ పాదం కనపడింది, స్వామివారి పాదం కనపడింది. పాదం కనపడిన తర్వాత అవన్నీ చూసుకుంటూ మళ్ళీ పైకి ఎక్కిన తర్వాత పైన పాదం ఇక్కడ అప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేసింది.
మనకి ఈ గుడి పునర్నిర్మించారంట కదండి మళ్ళీ.
పునర్నిర్మించారండి.
కొండ మీదకి వెళ్ళాలంటే ఎలాగండి? బండి వెళ్ళిపోద్దా?
బండి సగంలో వెళ్తుందండి, సగం వరకు బండి వెళ్తుంది. ఇప్పుడు ఉన్నా కూడా లిఫ్ట్ తయారు చేశారండి దగ్గరికి.
ఓకే అండి, ఓకే.
ఇప్పుడు ఒక హాఫ్ 250 మెట్లు అనుకోండి, 170 మెట్ల వరకు ఎంతవరకు బండి వెళ్ళిపోతుంది.
మన ఇంచుమించులో 180 మెట్లు ఎక్కాలండి.
ఇంకో అక్కడి నుంచి ఒక 100 మెట్లు ఎక్కవలసి.
మనకి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారండి? అన్నీ ఉన్నాయా?
అక్కడ ప్రతి శనివారం అన్నప్రసాదం ఉంటుందండి.
ఓకే అండి.
మామూలుగా పొద్దుటి నుంచి వాటర్ సప్లై ఉంటుందండి, కూలింగ్ వాటర్స్ ఉంటుంది, వాటర్ సప్లై ఉంటుంది, స్నానాలకి కూడా వాటర్ ఉందండి.
మనకి పైన వాటర్ సప్లై అది ఉంటుంది కదా. మనకి ఇక్కడ నైట్ స్వామివారి దగ్గర నిద్ర చేయొచ్చండి కావాలంటే?
నిద్ర చెయ్యాలంటే కింద రూమ్స్ ఉన్నాయండి, కింద రూమ్ ఉందండి.
కింద అండి దేవస్థానం కాటేజెస్ ఉన్నాయా?
దేవస్థానం కట్టేసారు కాదండి, ప్రైవేట్దండి, భక్తుల సహకారం.
ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖనండి, భక్తుల సహకారంతో ట్రస్ట్ అండి.
ఇది ట్రస్ట్లో కోడూరు శ్రీని గారని ఆయన కల్లో కనిపించండి. ఇది దేవుడు అన్ని చెంది ఆయనండి ఇప్పుడు ప్రస్తుతానికి ధర్మకర్త.
మనకి గుడికి రావాలంటే టైమింగ్ ఇప్పుడు ఎప్పుడండి? ఇప్పుడు దాకా
ఉదయం 6 నుంచి అండి, ఉదయం 5 గంటలకి స్టార్ట్ అవుతుందండి.
5 గంటల నుంచి అండి.
11 గంటల వరకు స్వామివారికి నైవేద్యాలు ఉంటాయండి.
ఓకే అండి.
ప్రతి లక్షవారం అభిషేకాలు ఉంటాయండి. ప్రతి స్వాతి నక్షత్రంకి ఏదైనా నక్షత్రం ఉంది సరే హోమం ఉంటుందండి.
ఓకే అండి. ఓకే.
లక్ష్మీ గణపతి హోమం, ఆయుష్ హోమం, ఇలా హోమాలు కూడా చేస్తారండి. హోమాలు ఉంటాయండి.
మీ పేరేంటండి?
నా పేరు గండి వెంకటేశ్వరరావు, నాది మల్లిసాలండి.
గండి వెంకటేశ్వరరావు. ఇది ఏ మండలంలోకి వస్తుందండి? మల్లిసాల మండలం.
ఇది మాది జగ్గంపేట మండలంలోకి వస్తుందండి. ఇది మల్లిసాల కాకపోతే తిరుమలాయపాలెం గోకవరం మండలంలోకి వస్తుంది.
ఓకే అండి. ఓకే. ఓకే అండి. మనకి ఇక్కడ రావడానికి బండి కానీ లేకపోతే బస్సులు కానీ ఉంటాయండి?
వెహికల్స్ ఇప్పుడు తిరుమలాయపాలెం వెళ్ళాలనుకోండి, ఇదిగోండి బస్సు ఉందండి, 2 గంటలకు ఉందండి, మార్నింగ్ 10 గంటలకు ఉంది. అలాగని ఇలా జగ్గంపేట నుంచి ఇటు చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు
మనకైతే మనకి జగ్గంపేట నుంచి అయితే ప్రతి బస్సు ఉంటుందండి.
ప్రతిదీ మల్లిసాల వస్తే మల్లిసాల నుంచి ప్రతి పావు గంటకి ఆటోలు ఉంటాయండి.
అక్కడి నుంచి ఆటోలో వెళ్ళొచ్చండి మనం. ఓకే అండి.
ఇలా కోరుకొండ నుంచి వస్తే
ఇది ఏ ఊరండి? ఇది ఏ ఊరు అంటారు?
తిరుమలాయపాలెం అండి.
తిరుమలాయపాలెం. ఓకే అండి. అంటే మనకి సార్ ఇక్కడ నాకు ఒకటి తెలిసింది ఏంటంటే సింహాచలం వెళ్ళని భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారంట కదండి.
సింహాచలం వెళ్ళని భక్తులు ఇక్కడికి వస్తారు. స్వయంభూ అండి.
వస్తారండి ఇక్కడ చందనం వచ్చి.
చందనోత్సవం జరుగుతుందండి ఇక్కడ.
ఓకే అండి.
ప్రతి గంధామావాస్యకి చందనోత్సవం జరుగుతుంది. మొన్న జరిగిందండి పోయిన చందనోత్సవం, చాలా బాగా జరుగుతుందండి.
ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఎంత దూరం అండి? దగ్గరేనా గుడి?
మాకు మల్లిసాల నుంచి 5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు అండి.
అలా కోరుకొండ నుంచి వస్తే
మనకి పైకి ఎక్కి రావడానికి ఒక గంట పడుతుందండి.
20 నిమిషాలు సరిపోతుంది.
ఓకే అండి. ఓకే.
పైకి వెళ్ళటానికి ఒక 10 నిమిషాలు అంటే రావడానికి 10 అంటే అక్కడ కూర్చొని బాగుంటుందండి గుడి చూసుకోవటానికి.
అవునండి, అక్కడ మనం సీనరీ అది చూడడం.
కొండ మీదకి వెళ్ళాక చాలా
చాలా వివరంగా చెప్పారండి, ధన్యవాదాలు.
Thanks అండి.
హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel Ganesh travel vlogger. ఈ వ్లాగ్లో మనమైతే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానంకి అయితే రావడం జరుగుతుంది. వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం అంటే సింహాచలం అనుకుంటారు, కాదు. మనకి కాకినాడ జిల్లాలో జగ్గంపేట నుంచి 20 కిలోమీటర్ల లోపల మల్లిసాల దాటిన తర్వాత తిరుమలాయపాలెం అయితే ఉంది. ఆ లోపలైతే మనకి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం అయితే ఉండడం జరుగుతుంది. ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖ కాదు, ఇది ట్రస్ట్ కమిటీ. ఇది ఇక్కడ దేవస్థానం అనేది మనకి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, తిరిగి 4 గంటల నుంచి 7 గంటల దాకా అయితే ఉండడం జరుగుతుంది. ఈ వ్లాగ్లో మనం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ వారి దర్శనం చేసుకోవడానికి రావడం అయితే జరుగుతుంది. మనమైతే ఇప్పుడు కొండ మీదకి నడుచుకుంటూ వెళ్ళాలి. మొత్తం మెట్లు అయితే 350 అంత ఉంటాయన్నారు పంతులు గారు. ఒక 100 మెట్లు ఎక్కకుండా రోడ్డు అయితే ఏర్పాటు చేశారంటే ఇంకా అక్కడి నుంచి రోడ్డు లేదు, మనం నడుచుకుంటే వెళ్ళాలి. ఇక్కడ కింద నుంచి అయితే మొత్తం మెట్లు అయితే ఎక్కాలి. ఆ పైన ఎదురుకుండా కనిపిస్తుంది చూసారా గాలిగోపురం స్వామివారిది. ఇక్కడ నుంచి మనం అయితే మెట్లు ఇంచుమించులో 150 మెట్లు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఈ లొకేషన్ అయితే మనకి అయితే చాలా బాగుంది.
కాకినాడ నుంచి అయితే 50 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ తిరుమలాయపాలెం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయితే ఉంది. మనకి పెద్దాపురం నుంచి అయితే, మా ఊరు పెద్దాపురం నుంచి ఇక్కడికి 40 కిలోమీటర్స్ అయితే రావడం జరిగింది. కాకినాడ నుంచి అయితే 60 గ్యారంటీగా ఉంటుంది. మనకి రాజమండ్రి నుంచి అయితే 70 km అయితే ఉంటుంది ఈ ఆలయం. మనకి ఇక్కడ నుంచి చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంది చూడడానికి. చుట్టూ దట్టమైన కొండలు, దారి మధ్యలో ఏమో దారిలో కోతులు, ఇవన్నీ చుట్టూ కాలువలు ఇవన్నీ చూసి లొకేషన్ అయితే చాలా బాగుంది. మనం అయితే స్వామివారి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్దాము. కొండ ఎక్కేసరికి టైం పడుతుంది, జాయిగా వెళ్దాము. మనకి ఇక్కడ నుంచి కనుపూరు శివాలయం కూడా ఫేమస్. కనుపూరు శివాలయం మనకి ఇప్పుడు మనం వచ్చేసరికి ఆల్రెడీ 4 అయిపోయింది టైము. మనకి ఇక్కడ ఏ మార్నింగ్ వస్తే కనుపూరు కూడా దర్శనం చేసుకునే వాళ్ళం. కనుపూరు ఇక్కడ నుంచి రఫ్గా 8 km అయితే ఉంది, 8 కిలోమీటర్స్ అయితే ఉంది. కనుపూరు కూడా కొండ మీద ఉంటుంది దేవాలయం, అది శివాలయం. ఇది వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం. మనం ముందు పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క చరిత్ర అది తెలుసుకుని అప్పుడు కిందకైతే రావడం జరుగుతుంది. ఈ వ్లాగ్ని అయితే మనం పైకి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేద్దాం. Okay friends, thank you. Friends, మనకైతే కింద నుంచి మనం వచ్చిన రూట్ అయితే కనబడుతుంది ఇక్కడ. ఇదంతా చూస్తుంటే ఒక దట్టమైన అటవీ ప్రాంతంలాగైతే ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో స్వామివారు శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానం. మనకి కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత స్వామివారి ఆలయానికి దగ్గరలో ఆంజనేయ స్వామివారు అయితే ఉన్నారు. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. జై హనుమాన్. ఫ్రెండ్స్, ఈ కొండ మీదకి ఎక్కాలంటే చాలా ధైర్యం అయితే ఉండాలి. అలవాటు లేకపోతే ఎక్కలేము. ఎందుకంటే మెట్లు కూడా చాలా దూరం దూరంగా ఉన్నాయి. పట్టుకుని ఎక్కే సపోర్ట్ గొట్టాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. మనకైతే ఈ దేవస్థానం మీదకి రోజు వెళ్ళి రావడానికి ఎలా వెళ్తున్నారో మరి. ఇక్కడైతే సిగ్నల్స్ లేవు, కోతులు చూస్తే చాలా ఉన్నాయి. పైకి వెళ్ళిపోదాం పదండి. మనకి ఈ గుడికి రాత్రులు వచ్చినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. లైట్లు కూడా ఏర్పాటు చేశారు, మనకి లైటింగ్ ఇబ్బంది ఏమి ఉండదు. స్వామివారి గుడి దగ్గరలో మనకైతే కుళాయిలు అయితే ఉన్నాయి. ఎవరైనా కాళ్ళు కడుక్కుని అయితే దర్శనం చేసుకోండి వెళ్ళి. స్వయంభూ క్షేత్రం శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం, తిరుమలాయపాలెం, గోకవరం మండలం. మనకి దారిలో అయితే కొన్ని కుకింగ్ ఏరియాస్ అయితే ఉన్నాయి. ఇక్కడ స్వామివారికి అన్నదానం కూడా అవుతుందంట ప్రతి శనివారం. వంట సామాన్లు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే తలుపు వేసారు, టైం అయిందంట. పంతులు గారు వచ్చేసరికి ఒక పావు గంట పడుతుందంట. ఈలోపు మనం అయితే కూర్చుందాం ఫ్రెండ్స్. ఆలయానికి అయితే రీచ్ అయ్యాము, పైకి అయితే వచ్చేసాము. ఇక్కడికి మన భక్తులు కొబ్బరికాయలు కానీ అరటిపళ్ళు కానీ మొక్కుబళ్ళు కొట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఏమి ఉండవు, మీరు కింద నుంచే తెచ్చుకోవాలి. మనకి ఇదే స్వామివారి ఆలయము చూడండి. ఇది ఎదర మనకి ధ్వజస్తంభం అయితే ఉంది. ఇక్కడ నుంచి చూస్తే లొకేషన్ అయితే సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మనకైతే హోమ గుండం కూడా ఉంది. మన ముందు వెళ్ళి ఒక ప్రదక్షిణ అయితే చేద్దాము.
మనకి ఆలయం చుట్టూ అయితే నెక్స్ట్ లెవెల్ వ్యూ అయితే మనకి. కింద నుంచి చూస్తుంటే ఆలయం పైనుంచి వచ్చిన తర్వాత ఎంత బాగుందో ఫ్రెండ్స్ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి గుడి అయితే. మనకి మెయిన్ ఆలయం అయితే ఇది. ఎదురుకున్న గంట అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ క్లోజ్ చేస్తారు. పంతులు గారు అయితే వస్తున్నారు, మెట్లు ఎక్కుతున్నారు. ఎక్కిన పంతులు గారు వచ్చిన తర్వాత మనకి మిగతా విశేషాలన్నీ మాట్లాడుకుందాము. ఇదైతే మెయిన్ స్వామివారి ముఖద్వారం. పంతులు గారు అయితే వస్తున్నారు. మనం ఈ లోపు అయితే కూర్చున్నాము. సీసీటీవీ కూడా ఉన్నది ఇక్కడ. వీడియోస్ అవి not allowed అయినా మనం తీస్తున్నాము. పంతులు గారు వచ్చిన తర్వాత స్వామివారి చరిత్ర అది కూడా చెప్తారు. మనకి ఘాట్ రోడ్ అయితే చాలా ప్రమాదకరంగా అయితే ఉంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఎక్కించాలి. ఇక్కడ అనుభవం లేకపోతే మీరు పైకి ఎక్కించకండి. స్వామివారి దర్శనం పూర్తయిపోయి కిందకైతే వెళ్ళిపోతున్నాం మనం. చాలా జాగ్రత్తగా అయితే ఘాట్ రోడ్ నుంచి దిగాలి. ఎక్కించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఎక్కించాలి. అక్కడికక్కడక్కడికే టర్నింగ్స్ అయితే ఉన్నాయి. కిందకైతే వెళ్ళిపోతున్నాం మనం. చూడండి, మనకి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనకైతే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో దర్శనం అయితే మనకి పూర్తి అయ్యడం జరిగింది. పూర్తి చేసుకుని మనమైతే కిందకైతే మెట్ల కిందకి నా బండి దగ్గరికి అయితే వచ్చేసాను. పైన స్వామివారు అయితే సింహాచలంలో ఉన్నట్టు చాలా అద్భుతంగా ఉన్నారు. వెళ్ళగానే పంతులు గారు నామం పెట్టి ప్రసాదం పెట్టి నాకు దర్శనం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత తీర్థం అది ఇచ్చి పూజ అది చేశారు. మనకి ఇక్కడ సాయంత్రం టైంలో కొద్దిగా తక్కువ మంది అయితే వస్తారు. ఈ దేవస్థానాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకుంటే చాలా పురాతనమైన దేవాలయం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాలు, ట్రావెలింగ్ వ్లాగ్స్ వీడియో కోసం మన ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. Thank you friends. ఇలాంటి వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం.